నమస్కారం నేను డాక్టర్ వరలక్ష్మి కన్సల్టెంట్ ఇన్ మెడినైన్ రోజు మనం ఆథరైటిస్ ప్రాబ్లం గురించి తెలుసుకుందాం ఆథరైటిస్ అనగా ఇన్ఫ్లమేషన్ ఆఫ్ ది జాయింట్స్ అంటే కీల యొక్క వాపు దాన్ని ఆథరైటిస్ అంటాము ఆథరైటిస్లో చాలా రకాలు ఉంటాయి ఆస్టి ఆథరైటిస్ రొమ్మటాయిడ్ ఆథరైటిస్ గౌట్ సోరియాటిక్ ఆథరైటిస్ ఇలా చాలా రకాల ఆథరైటిస్ అన్నవి ఉంటాయి అన్నమాట మనకి ఆస్టియాథరైటిస్ అన్నది పెద్ద జాయింట్స్ అన్నది వస్తూ ఉంటుంది అంటే మోకాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుంది ఇంకా స్పైనల్ కార్డ్ ప్రదేశాల్లో వచ్చేవాడిని ఆర్స్టి ఆథరిటీస్ అంటాము రిమటాయిట్ ఆథరిటీస్ అనేది చిన్న వయసు వాళ్ళకి అంటే థర్టీ ఇయర్స్ అయిపోయిన వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటుంది ఇది మొదట చిన్న జాయింట్స్కి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది తర్వాత పెద్ద జాయింట్స్కి అన్నది వస్తూ ఉంటుంది ఈ ఆస్టి ఆథరిటీస్ లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే ఇది ఎక్కువగా కొంచెం వయసు పైబడిన వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది ఎక్కువ శాతం స్త్రీలలో అన్నది ఎక్కువగా ఉంటూ ఉంటుంది దీంట్లో అన్నది జాయింట్స్ అన్నది పెద్ద జాయింట్స్ ఎక్కువగా వస్తుంటాయి అంటే బరువు ఎక్కువగా ఎక్కడ పడుతూ ఉంటుంది అంటే మోకాలలో స్పైనల్ కార్డులు ఇవి ఎక్కువగా అన్నది ఇన్ఫ్లమేషన్కి గురవడం వల్ల అన్నది అరగుదల అన్నది వస్తూ ఉంటుంది దీనివల్ల కాట్లైజ్ అన్నది పదార్థం అనేది కొంచెం జిగురు లాంటి పదార్థం అనేది తగ్గడంతో మనకి జాయింట్స్ అన్నది స్టిఫ్గా అవుతూ ఉంటుంది అంటే నడిచినప్పుడు కొంచెం స్టిఫ్ అవ్వడము మోకాళ్ళలో కట్ కట్ మన సౌండ్ రావడము ఇట్లా దీన్ని ఆస్టి ఆథరిటీస్ అంటాం అనమాట ఈ సోరియాటిక్ ఆథరైటిస్ అన్నది సోరియాసిస్ కాంప్లికేషన్స్ ఉండడంతో సోరియాటిక్ ఆథరైటిస్ అన్నది వస్తూ ఉంటుంది ఈ రుమటోయిట్ ఆథరైటిస్ అన్నది ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అని అంటాం అనమాట దీంట్లో ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి అన్నది మన బాడీ మీదే పనిచేయడం వల్ల మనకి ఇన్ఫ్లమేషన్ అన్నది వస్తూ ఉంటుంది దీంట్లో ఏమవుతుందంటే జాయింట్స్ అన్నది ఇన్ఫ్లేమ్ అవుతూ ఉంటుంది అంటే వాపులాగా రావడము కొంచెం జ్వరంలాగా రావడము టెండర్నెస్ ఉండడము మొదట చిన్న చిన్న జాయింట్స్ అన్నది ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది తర్వాత మొత్తం అన్ని జాయింట్స్ అన్నది వస్తూ ఉంటుంది ఈ ఆద్రైటిస్ అన్నది మనకి స్పైనల్ కార్డ్లో అన్నది కానీ మోకాల్లో కానీ ఇలాగ వస్తూ ఉంటుంది ఈ స్పైనల్ కార్డ్లో అన్నది భాగంలో వస్తే దాన్ని సర్వైకల్ స్పాండలైటిస్ అంటాము అంటే మెడ భాగంలో సి వన్ నుంచి సి సెవెన్ అనే వర్టిప్రాస్ ఉంటూ ఉంటాయి అనమాట ఆ మెడ భాగంలో అరుగుదలకి గురవుతుంటే దాన్ని సర్వైకల్ స్పానలైటిస్ అంటాము అదే నడుమ భాగంలో వస్తుంటే ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వన్ వట్టిబ్రాస్ ఉంటాయి అరుగుదల స్టార్ట్ అవుతుంది డిస్క్ మధ్య గ్యాప్ ఎక్కువగా ఉంటుంది దాన్ని లుంబార్ స్పాన్లైటిస్ అని అంటాం అనమాట పాటు మనకు షయాటిగా ప్రాబ్లమ్స్ అన్నవి కూడా వస్తూ ఉంటాయి ఈ జాయింట్ ప్రాబ్లమ్స్ అన్నది ఎక్కువగా అవడం వల్ల మనకి డైలీ లైఫ్ అన్నది ఎక్కువ ఇబ్బందులు అవుతూ ఉంటుంది అంటే మనం నడక కానీ మనం నడిచేటప్పుడు ఎక్కువ ఇబ్బంది కావడము స్టిఫ్నెస్ అన్నది ఉండడము మనం బరువులు ఎత్తినప్పుడు చెప్స్ ఎక్కుతున్నప్పుడు ఇలా ఎక్కువగా అన్నది ఇబ్బందులు గురవుతూ ఉంటాం అనమాట ఈ జాయింట్ కి మనము నొప్పి గోడలు వేసుకుంటే అప్పటికప్పుడు తాత్కాలికంగా మాత్రమే మనకు ఉపశమనం అన్నది జరుగుతూ ఉంటుంది అలా కాకుండా మనకి మనం హోమియోమెడిసిన్స్ అనేవి చాలా రకాల మందులు అనేవి ఉంటుంది మనకి సర్వైకల్ స్పాన్లైటీస్లో కానీ లంబార్ స్పానలైటిస్లో కానీ చాలా రకాల మందులు అనేది మనకు ఉంటూ ఉంటాయి దీనికి ఏం చేస్తామంటే రోగి యొక్క శారీరక మానసిక లక్షణాలన్నీ మనం తీసుకుని మనం కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది దీనివల్ల ఏమవుతుందంటే మనకి నెమ్మది నెమ్మదిగా అంటే ఈ స్టిఫ్నెస్ తగ్గడము జాయింట్స్లో ఈ గుజ్జులాగా పెరగడము కాట్లెజ్ అన్నది ఇంప్రూవ్మెంట్ ఉండడము అంటే మనకి ఆపరేషన్ దాకా వెళ్ళకుండానే మనకి హోమియో మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనకి కంప్లీట్గా రిలీఫ్ అన్నది ఉంటూ ఉంటుంది మనం ఆపరేషన్ దాకా వెళ్లకుండానే శాశ్వతంగా అన్నది మన హోమియో మెడిసిన్స్తో మనం ఇంప్రూవ్మెంట్ అన్నది తీసుకోవచ్చు డి నైన్ అన్నది ఏంటంటే ఎం ఫర్ మెడిసిన్ ఈ ఫర్ ఎక్సర్సైజ్ డి ఫర్ డైట్ ఐ ఫర్ ఇమ్యూనిటీ అంటే నైన్లో మనకి మనం యొక్క చికిత్స అంటే రోగికి మందులతో పాటు మనకి ఎటువంటి వ్యాయామం చేయాలి ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి మన ఇమ్యూనిటీ మన వ్యాధి నిరోధక ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి ఇవన్నీ కూడా మనం గైడెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మనకి శాశ్వత పరిష్కారం అన్నది ఉంటుంది మెడినైన్లో మనకి ఆస్టి ఆథరైటీస్ రిమ్టాయిడ్ ఆథరైటీస్ ఎటువంటి కీళ్ళకు సంబంధించిన వ్యాధులైనా కూడా మనకి చక్కగా పరిష్కారం అనేది దొరుకుతుంటుంది ఇది జీరో పర్సెంట్ రిస్క్ అనేది ఉంటుంది నో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటుంది మనకి మెడిసిన్స్ కూడా చాలా కాస్ట్ ఎఫెక్టివ్ అనేది ఉంటుంది మీకు శాశ్వత పరిష్కారం దొరికేలాగా అంటే ఎటువంటి కీలన వ్యాధులకైనా కూడా ఆస్టిఆరైటిస్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ సర్వైకల్ స్పాండలైటిస్ లంబర్ స్పాండలైటిస్ షాట్గా ప్రాబ్లం కానీ మనకి శాశ్వత పరిష్కారం అనేది దొరుకుతుంటుంది మీకేమైనా సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే దగ్గరలోనే ఒక మెడినైన్ సంప్రదించండి థ్యాంక్ యూ